Jagtial మండలం పరిధిలోని జాబితాపూర్ మేజర్ గ్రామ పంచాయతీలో 7 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత నూతన పాలకవర్గం కొలువుదీరింది. కొత్తగా ఎన్నికైన సర్పంచ్ పొనిశెట్టి మహేష్, ఉప సర్పంచ్ మారిశెట్టి లక్ష్మణ్, వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం చేసి పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ పరిణామంతో గ్రామ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నూతన పాలకవర్గం సమన్వయంతో పనిచేస్తూ గ్రామ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం వివిధ సంఘ నాయకులు నూతన పాలక వర్గానికి ఘనంగా శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి రంజిత్ కుమార్, డాక్టర్ సౌమ్య, గ్రామ నాయకులు సూర్యప్రకాష్, మారిశెట్టి సతీష్, జోగం వెంకట్రెడ్డి, గాజుల రాజిరెడ్డి, జోగా గంగాధర్, గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్ గారి ప్రమాణ స్వీకారం మీ పేరుతో. నేను మీ
పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా నిధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను
మారిశెట్టి లక్ష్మణ్, జాబితాపూర్ గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
కిల్ల నవీన అనే నేను జాబితాపూర్ గ్రామ పంచాయతీకి సభ్యురాలికైన శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని.
గ్రామ ప్రజలకు నమస్కారం అని బంధుమిత్రులకు, నా తోటి వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్ గారికి, నాయకులకు నా యొక్క నమస్కారాలు. నన్ను నా మీద ఇంత నమ్మకం ఉంచుకొని ఇంత భారీ మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ మెజార్టీ ఇచ్చినందుకు కొంచెం ఇంకా నాకు బరువు బాధ్యతలు ఎక్కువ పెరిగినాయి. దాన్ని ప్రతి ఒక్క వర్క్ ప్రతి ఒక్కటి ఉంది ఊళ్ళో, దాన్ని ప్రతి ఒక్కటి ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ ముందుకెళ్తాను. ప్రతి ఒక్కరికి ఎప్పుడు అందుబాటులో ఉంటా, ఎప్పుడు నా నంబర్ కూడా ఉంటది, ఎప్పుడు కాంటాక్ట్ చేసినా నేను రెడీ ఉంటా దేనికైనా కానీ. ఈ మన నా యొక్క సోదరుడు లక్ష్మణ్ ఉప సర్పంచ్, నా తోటి బాడీ సభ్యులు అందరినీ కలుపుకొని పోకుంటూ ప్రతి ఒక్క సమస్యను క్లియర్ చేస్తా. సమస్యలు చాలా ఉన్నాయి, అవన్నీ నా దృష్టికి వచ్చినాయి, అన్ని నేను రాసుకొని పెట్టుకున్నా. ప్రతి ఒక్కటి ఒక్కొక్కటిగా క్లియర్ చేస్తూ ముందుకు వెళ్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
మహోత్సవానికి విచ్చేసినటువంటి జాబితాపూర్ గ్రామ ప్రజలకు, అధికారులకు మరియు ఇక్కడికి వచ్చేసిన హెల్త్ డిపార్ట్మెంట్ ఏఎన్ఎంలు కానీ, అంగన్వాడీలు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మరి ముఖ్యంగా నన్ను గెలిపించినటువంటి నా మూడో వార్డు ప్రజలకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. వారు గెలిపించినందువల్ల నేను ఈ రోజు ఉప సర్పంచ్ పదవిలో ఉన్నాను. మరియు జాబితాపూర్ యొక్క గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నిటినీ తమ్ముడు మహేష్ తో కలుపుకొని మరియు మా యొక్క బాడీ ఏదైతే ఉందో అందరం కలుపుకొని ప్రతి ఒక్క సమస్యను సాధ్యమైనంత వరకు పరిష్కరిస్తామని ఇందు మూలంగా అనుకుంటున్నాము. గ్రామంలోని ప్రతి సమస్యను మేము అందరి సమన్వయంతో సమస్యలన్నీ పరిష్కరిస్తామని ఇందు ముఖంగా తెలియజేస్తున్నాను.
గ్రామ ప్రజలకు మరియు నా తోటి మిత్రులకు మరియు నాతోటి ఎన్నుకోబడినటువంటి, నాతో పాటుగా ఎన్నుకోబడినటువంటి వార్డు సభ్యులకు మరియు మా మిత్రుడు కోంచెట్టి మహేష్ గారు గ్రామ సర్పంచ్గా గెలవడం మాకు చాలా సంతోషం. మరియు ఉప సర్పంచ్ గారు లక్ష్మణ్ గారు కానీ ఊరుకు ఏదన్నా పనులు కానీ ఏదైనా సమస్యలు ఉన్నాయా అని, ఇబ్బందులు ఉన్నాయా అని వీళ్ళు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. వీళ్ళతో పాటు మేము కూడా అందుబాటులో ఉంటాం. ఏ సమస్యలైనా మహేష్ గారి టోల్ ఫ్రీ నెంబర్ పెడతారు ఒకటి, ఏ 24 అవర్స్ సర్వీస్ లో ఉండే ప్రయత్నం చేస్తాడు. ఆయన ఎటు పోడు, ఇక్కడే ఉంటాడు, ప్రజల మధ్యలోనే ఉంటాడు, ప్రజల కోసం పనిచేస్తాడు. అది మేము ఎన్ని సంవత్సరాలుగా మేము కలిసి ఉన్నాం కాబట్టి ఆయన యొక్క గుణం మాకు తెలుసు. చాలా మంచి వ్యక్తి, చాలా మంచి పనులు చేస్తాడని చెప్పేసి మీ అందరి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.